హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే బిట్స్ అయితే తీసుకొచ్చానండి. clearance సేల్లో అయితే ఇచ్చేస్తున్నాను. బిట్స్ కూడా మనకి 3 మీటర్స్ నుంచి ప్లస్ కూడా ఉండొచ్చు, 4 మీటర్స్ కూడా ఉండొచ్చు, 4.5 కూడా ఉండొచ్చు అనమాట ఒక్కొక్క బిట్ వచ్చేసరికి అయితే. సో లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి, ఇవి మాత్రమే ఉన్నాయి, కొన్ని పీసెస్ వరకు అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి clearance సేల్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ వన్ చూస్తున్నారు కదా, మంచి రామా బ్లూ అండి. ఇలా వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా. ఒకటి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు. ఏదో ఇలా వచ్చేస్తుంది అనమాట. సో లాంగ్ ఫ్రాక్ పర్పస్ కూడా మంచిగా యూజ్ అవుతుంది. లాంగ్ ఫ్రాక్కే ఎక్కువ యూజ్ చేస్తారు ఇవి. అంటే దీంట్లోనే మనకి 2 డిజైన్స్ ఉన్నాయండి, ఇదొకటి అండ్ ఇదొకటి. ఇది వచ్చేసరికి టోటల్గా షిమ్మర్ లైన్స్ వస్తుంది అనమాట ఇట్లా మిడిల్లో. ఇదేమో దీనికి ఇక్కడ మాత్రమే షిమ్మర్ లైన్స్ వస్తుంది అండ్ ఇది ఇలా వస్తుంది. దీంట్లోనే మనకి ఒక కలర్ కూడా ఉంది. దీన్ని హాఫ్ అంటే కట్ శారీ లాగా కూడా చేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనైతే కట్ శారీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. అలా చేసుకున్నారు కాబట్టి చెప్తున్నా. లాస్ట్ టైం ఈ బిట్స్ని తీసుకొని కట్ శారీ లాగా కూడా చేసుకున్నారు కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. కట్ శారీ లాగా కూడా చేసుకోవచ్చు. హాఫ్ అండ్ హాఫ్ అంటే లంగోని స్టైల్లో 2 కలర్స్ కలిపి చేసుకోవచ్చు అనమాట. 2 కట్ శారీ లాగా అవుతుంది, బ్లౌజ్ కూడా వెళ్తుంది కాబట్టి. అంటే ఆల్మోస్ట్ 6.5 వరకు ఉండొచ్చు కదా, రెండు కలిపితే 6.5 ప్లస్ కూడా ఉండొచ్చు. ఎక్కువ అయింది తీసేసుకోవచ్చు. సో ఈచ్ పీస్ వచ్చేసరికి అయితే మనం ఇప్పుడు clearance సేల్లో మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 80 రూపీస్ అండి. ఓన్లీ 80 రూపీస్. ఈ రామ బ్లూనే మనకి త్రీ డిజైన్స్లో ఉంది టోటల్గా. ఇది ఒక డిజైన్, ఇది ఒకటి ఉంది ఇంకా. సో ఇవి అండి. వీటిలలో ఏదైనా తీసుకోండి, ఓన్లీ 80 రూపీస్ మాత్రమే. అండ్ అవే కాకుండా 3 కట్ bandini బిట్స్ అండి ఇవి. ఇవి వచ్చేసరికి అయితే 3 కట్స్ వస్తుంది దీంట్లో. ఇదైతే శారీ పర్పస్ యూజ్ చేసుకోలేము అసలు, ఎందుకంటే ఇది లాంగ్ ఫ్రాక్కి అలానే యూజ్ చేసుకోగలుగుతాము. ఇది ఇలా పళ్ళు కూడా వస్తుంది అనమాట. ఒక్కొక్క బిట్ ఒక్కొక్కలాగా వస్తుంది. నేను ఇది చూడండి, ఇది పళ్ళు వచ్చింది. సో ఇలా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది ఇంకొక బిట్. ఇలా 3 బిట్స్ అయితే వస్తాయండి. చాలా పెద్ద ఉంది చూడండి బిట్. ఇది మొత్తం కింద గేర పెట్టుకొని స్టిచ్ చేపించేసుకోవచ్చు. ఇంత పెద్దగా ఉంది బిట్ అయితే, ఒక బిట్ ఇంత పెద్దగా ఉంది.
సో 2 బిట్సే వచ్చాయి, బట్ చాలా పెద్దగా ఉంది క్లాత్ వచ్చేసరికి అయితే. 2 బిట్స్ వచ్చిందండి. సో ఈ 2 బిట్స్ కలిపి అయితే శారీ కట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది 4 మీటర్స్ ఉంది, ఇది వచ్చేసరికి ఒక 2 మీటర్స్ వరకు అయితే ఉంది. ఒకదానికి పళ్ళు వచ్చింది, ఒకదానికి రాలేదు. ఈ 4 మీటర్స్ దానికి అయితే పళ్ళు రాలేదు. ఈ 1 మీటర్కి అయితే పళ్ళు వచ్చింది. 1.5 మీటర్ 2 మీటర్స్ వరకు అయితే ఉంది. ఇది దీనికైతే ఇక్కడ పళ్ళు వచ్చిందనమాట. సో పళ్ళుని పళ్ళు సైడ్ వేసుకున్నా కూడా మీరు కట్ శారీ లాగా యూజ్ చేసుకోవచ్చు, రెండు జాయిన్ చేసేసుకొని. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న కాస్ట్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్కే ఇస్తున్నాము. ఓన్లీ 120 రూపీస్ అండి. ఓన్లీ 120 రూపీస్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా గ్రాబ్ చేసుకోండి. మంచి కట్ శారీ అయితే అవుతుంది మీకు దీంట్లో. ఇవి వచ్చేసరికి అయితే 3 కట్స్ ఉన్నాయండి. రెండింటికైతే ఇట్లా పళ్ళు అయితే వచ్చేస్తుంది. రెండు బిట్స్కి అయితే ఒకటి 2 మీటర్స్ ఉంది, ఒకటి 1.5 మీటర్ వరకు అయితే ఉంది. ఆ రెండింటికైతే ఇట్లా పళ్ళు అయితే వచ్చేసింది. అండ్ ఇంకొకటి ఇలా వచ్చేస్తుంది. దీనికైతే పళ్ళు రాలేదు. ఇలా మొత్తం ఇది గేర పెట్టేసుకొని స్టిచ్ చేసుకున్నా కూడా ఈ పళ్ళు పీసెస్ని హ్యాండ్స్కి అలా యూజ్ చేసుకొని ఇది బాడీ పార్ట్ యోక్ పార్ట్కి వేసేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న క్లాత్ని, ఇక్కడ వచ్చిన క్లాత్ని యోక్ పార్ట్కి వేసేసుకోవచ్చు. ఇదంతా ఫిల్స్ పెట్టేసుకోవచ్చు. కిందిదైతే ఇది హ్యాండ్స్కి వేసుకోవచ్చు. మీరు లాంగ్ ఫ్రాక్ కస్టమైజేషన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే బాగుంటుంది. ఓన్లీ 100 రూపీస్ అండి. ఓన్లీ 100 రూపీస్. కావాలనుకున్న వాళ్ళు వెంటనే తీసేసుకోండి. అండ్ ఇంకో కలర్ కూడా ఉంది, గ్రీన్ కలర్, అది కూడా చూపిస్తా ఎంత వస్తుంది అనేది. కలర్ అయితే సూపర్ ఉందండి ఇది. కలర్ అండ్ డిజైన్ రెండు బాగున్నాయి. 2 మీటర్స్ ఉందండి ఇది. ఇది గేరా పెట్టుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇది ఒక 1.5 మీటర్ వరకు ఉంది. ఇది ఒక 1.5 మీటర్ వరకు ఉంది. 1.5 కంటే ఎక్కువనే ఉన్నాయండి. 2 బిట్స్ కూడా 1.5 కంటే ఎక్కువనే ఉన్నాయి. 2 బిట్స్ కలిపి ఒక 4 మీటర్స్ వరకు కూడా ఉండొచ్చు. 4కి కొంచెం తక్కువ ఉండొచ్చు. ఇది ఒక 2 మీటర్స్ వరకు ఉంది. ఓకేనా? మొత్తంగా ఒక 5.5 కంటే ఎక్కువనే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. ఇది కూడా ఉంది 100 రూపీస్.